హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, తాటి చెట్టులో వెలిసిన అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే అమ్మవారు బండి ముత్యాలమ్మ తల్లి. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే పేరుపాలెం వెళ్ళే దారిలో ముత్యాలపల్లి అనే గ్రామం ఉంటుందండి. అక్కడ బండి ముత్యాల అమ్మవారు స్వయంభూగా వెలిసారు. విగ్రహం అనేదే ఉండదు. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలాగ అమ్మవారి ఇలాగా పెడతారండి. ముగ్గురు అమ్మవార్లు అక్క చెల్లెళ్ళంట ఇలా పెడతారు. ఇలా ఉంటుంది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. తర్వాత లోపలికి దారి ఉంటుందండి. ఇది లోపలికి దారి. ఇక్కడ టెంపుల్ అనేదే ఉండదండి. తాటి చెట్టులో అమ్మవారు స్వయంభూగా వెలిసారు. ఒక మండపంలా కట్టారు. తాటి చెట్టు ఉంటుంది కదా, అందుకని టెంపుల్ కట్టలేదు, మండపంలా కట్టారు. ఇది వచ్చేసి హైవేకి పక్కనే ఉంటుందండి. రోడ్డు పక్కనే ఉంటుంది టెంపుల్. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసారు. ఆవిడ పేరు బండి ముత్యాలమ్మ తల్లి. ఈ ఊరు వచ్చేసి ముత్యాలపల్లి. పేరుపాలెం వెళ్ళే దారిలో అమ్మవారు ఉంటారు. ఈ గుడి పిలిస్తే పలికే తల్లి, అమ్మ అని పిలవగానే పలుకుతుంది. కోరిన కోరికలు తీరు తీరుతాయంటండి. జనం అసలు ఖాళీ ఉండదు. సండే వచ్చిందంటే మొక్కులు ఉంటాయి కదండి, మొక్కులు తీర్చుకుంటారు. సండే వచ్చిందంటే జనంతో ఫుల్ రష్గా ఉంటుంది. మేమైతే మొన్న పేరుపాలెం వెళ్ళామండి. అక్కడ వచ్చే వచ్చేటప్పుడు ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్తాము. వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తామండి. పక్కనే పేరుపాలెం బీచ్ ఉంటుంది. అదిగోండి పేరుపాలెం బీచ్. అలలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఎవరైనా సరే పేరుపాలెం వెళ్ళిన వాళ్ళు అందరూ ఆ అమ్మవారిని దర్శించుకుంటారండి. ఇది పేరుపాలెం బీచ్ అండి. పేరుపాలెం దాటి వెళ్ళాలి. ఇది పెద్దమైన వారి లంక. అక్కడ ఒక శివాలయం ఉన్నది. ఆ శివాలయం దగ్గర మేమైతే కొన్ని పిక్స్ తీసాను, అవి అనేది షేర్ చేశాను. ఇక్కడ ఈయనని విగ్రహం ప్రతిష్ఠించారండి. అక్కడ మేము కొన్ని పిక్స్ దిగాము, అవి వీడియోలో షేర్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.